లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యులకు సిబ్బందికి జ్ఞాపికలను అందజేసి శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు లయన్ మాటేటి సంజీవ్ కుమార్, వలస నీలయ్య మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జూలై 1న జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారని, తల్లి జన్మిస్తేనే వైద్యులు పునర్జన్మ ఇస్తారని, అలాగే వైద్య రంగంలో భారతదేశం సాధిస్తున్న గొప్ప ప్రగతిని, రోగుల కోసం నిరంతరం కృషి చేస్తున్న వైద్యుల పట్ల నమ్మకాన్ని, వారి సేవల అత్యుత్తమ స్వరూపాన్ని గౌరవించాలని సదుద్దేశంతో క్లబ్ సభ్యులందరి తరపున వైద్యులందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ రమాదేవి మాట్లాడుతూ వైద్యుల సేవలను గుర్తిస్తూ లయన్స్ క్లబ్ వారు సన్మానం చేసినందుకు కృతజ్ఞతలు అని తెలిపారు.
వీడియో తీస్తున్నా. ఓకే.
డాక్టర్ దేవులందరికీ నేషనల్ డాక్టర్ డే సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యురాలను, వైద్యులను, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరఫున మేము అందరం ఘనంగా సన్మానించడం జరిగింది. Happy Doctors Day.
Start.
Today on this auspicious day, on the occasion of Doctor BC Roy గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నేషనల్ డాక్టర్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. మన లయన్స్ క్లబ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ మండల్ గవర్నమెంట్ స్కూల్ హాస్పిటల్లో గల మన డాక్టర్స్ని మనం సన్మానించడం జరిగింది. మనందరం గుర్తు తెచ్చుకోవాల్సిందే, కరోనా కాలంలో వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది, వాళ్ళు ఎంత సేవ చేసారు అనేది. అసలు వాళ్ళ సేవ అనేది అంతిమం లేదు. సో వాళ్ళతోనే మా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతున్నది, మా లయనిస్టిక్ ఇయర్. దానికి నేను కృతజ్ఞతలు. Thank you very much. Thank you all the doctors.